ఈరోజు ప్రెస్ మీట్ విలేకరుల సమావేశానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా అందరికీ శుభాలు చెప్తూ అందరికీ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీడియా అనేది ఈరోజు రాజకీయంలో కానీ ప్రతి మనిషి జీవితంలో కానీ మీడియా అనేది చాలా అత్యున్నతమైనది. ఈవెన్ నరేంద్ర మోదీ గారు కూడా ఈ మీడియా మీదే ఆధారపడి ఉన్నారు అంటే, అట్లాంటి మీడియాలో మీరందరూ పనిచేస్తున్నారంటే మీ అందరికీ సాల్యూట్. మీడియాలో మీడియా ద్వారా ప్రజల జీవితాలు బాగుపడాలి, ఆ విధంగా పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉంది. మీడియా వ్యభిచారులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా I mean మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు అనిల్. ఈరోజు ప్రెస్ మీట్ పెడతానికి గల కారణం ఏంటంటే, గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఢిల్లీ రాజకీయ పరిణామాలు మీరు కూడా చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కాళ్ళు పట్టుకొని అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడని, అసలు అమిత్ షా అని చంద్రబాబు నాయుడు కలసలా కలసనే లేదు. అతని దగ్గరున్న ఒక request letter home affairs secretary సాకేత్కి ఇవ్వడం జరిగింది. డ్యూ టు బిజీ షెడ్యూల్ అని ఏబిఎన్లో చెప్తున్నాడు. కానీ ఎడంకాలతో ఎగ్గిరి తన్నారని నేను చెప్తున్నా. అమిత్ షా, నరేంద్ర మోదీ ఎడంకాల్తో ఎడంకాల్తో చంద్రబాబు నాయుడు అయిన ఫోర్ ట్వంటీ కానీ ఎగ్గిరి కాలుతో తన్నారు. మందు పోసి పెగ్గు కలిపి బ్రోకరిజం చేసే రఘురామకృష్ణరాజు ఎంపీ గారు వైఎస్ఆర్సీపీలో టికెట్ తీసుకొని చంద్రబాబు నాయుడు గుడిగించేస్తున్న రఘురామకృష్ణరాజు గారి ద్వారా ఈ లాబింగ్స్ జరుగుతున్నాయి. రఘురామకృష్ణరాజు ఎవరు ఎవరి ద్వారా లాబింగ్స్ చేస్తున్నాడు? ఢిల్లీలో ఉన్న ఒక పెద్దల్లో ఒకళ్ళైన వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా లాబింగ్ చేస్తున్నాడు. సరే, ఓకే, చేసుకోనండి. కానీ మీడియాలో ఓదరగొట్టే వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు మోదీని తిట్టాడు. ఏమని తిట్టాడు మోదీని? ఏమని తిట్టాడండి? Who is he? మోదీకి ఫ్యామిలీ వాల్యూస్ లేవని ఏకవచనంతో మాట్లాడి మోదీ గారి ఫ్యామిలీని కూడా క్యారెక్టర్ అసాసినేట్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అయితే జుట్టు లేదా కాళ్ళు. కాబట్టి ఈరోజు ఊదర కొడుతున్న కొంత మీడియాకి చెప్తా ఉన్నాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నవరత్న పథకాల మీద డిబేట్కి రావాలా. టీవీ ఫైవ్ కానీ, ఈటీవీ కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ ఇవి కాదని చెప్పేసి మీడియాని అడ్డం పెట్టుకొని ఆఖరికి ఇండియా టుడే ఇండియా టుడే సర్వేని కూడా మేనేజ్ చేశారు. ఇండియా టుడే సర్వే కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారు. నువ్వెన్నైనా మేనేజ్ చేయించుకో, పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి పదివేల మందిని నీ కొడుకు యువగళం యాత్రలో పెట్టు, కానీ ఓటు వేయాల్సింది ప్రజలు.
People will decide the destiny. ప్రజలే రాజకీయంగా ఖచ్చితంగా ఎవరు వాళ్ళ నాయకుడు అనేది నిర్ణయిస్తారు, నిర్ధారిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదించారు, స్వీకరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే నవరత్న పథకాలు నేను ఆల్రెడీ మీడియాలో చెప్పడం జరిగింది. మళ్ళీ జగనే ఎందుకు కావాలి? జగన్ కావాలి ఎందుకో ఒక అవ్వాతాతకి మనవడై పాకెట్ మనీ ఇచ్చేదానికి కావాలి. జగన్ కావాలి నాడు నేడు బడి ద్వారా స్కూల్ పిల్లలకి పౌష్టికాహారం పెట్టి వాషింగ్టన్ డీసీలో అమెరికన్ కాన్సులేట్ జనరల్స్ తో కూర్చొని మాట్లాడే విధంగా తీర్చిదిద్దేందుకు రేపటి భవిష్యత్తుకి ఈ తరం పిల్లల్ని మార్చి భారతదేశం యొక్క ఔన్నతి చాటేందుకు జగన్మోహన్ రెడ్డి కావాలి. జగనన్న కావాలి ఒక మహిళకి, ఒక అక్కకి, ఒక చెల్లికి. ఎందుకు? అమ్మ ఒడి ఇచ్చేదానికి, నీ బాగుక్షేమం చూసేదానికి. నీ బిడ్డ నీ బిడ్డ మెట్టినింట్లో కడుపు పండి వస్తే ఆ పాపకి పౌష్టికాహారం పెట్టేదానికి జగనన్న కావాలి. ఈ రకంగా నవరత్న పథకాలను అమలు చేస్తున్న వ్యక్తి, ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ ఒక్క రూపాయి జీతం తీసుకున్న ముఖ్యమంత్రి, దేశంలోనే గర్వంగా చెప్పుకునే వ్యక్తి. ఈరోజు ఈరోజు జగన్ జీ ఢిల్లీ ఆవో క్యా చాహియే ఆప్కో అంటే ఆప్కో బోలో సాహెబ్, ఆప్ బోలో తెరా ఢిల్లీకో క్యా చాహియే అనే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నీ ఢిల్లీకి ఏం కావాలని అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఒక యువ నాయకుడిగా జగనన్న ఆధ్వర్యంలో పనిచేస్తా, జగనన్న కోసం పనిచేస్తా, జగనన్నతో ఉంటా, జగనన్న కోసం పనిచేస్తున్న వ్యక్తిగా కాలర్ పట్టుకొని చెప్తా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర యువత మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చూస్తా ఉన్నారు. ప్రత్యేక హోదా అనేది జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. నేనైతే అనుకున్నా మనస్ఫూర్తిగా ప్రత్యేక హోదా సంకేతాలు మనకు వచ్చినాయి. నిన్న ఢిల్లీ పిలిపించుకున్నారు. ఈ బిజీ స్కెడ్యూల్లో కూడా ఫైనల్ లిస్టు జాబితాని రిలీజ్ చేసే సమయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీకి పిలుపొచ్చి వెళ్ళడం, వెను వెంటనే ప్రధానమంత్రి మోదీ గారిని కలవటం, అమిత్ షా గారిని కలవటం, నిర్మలా సీతారామన్ గారు గ్యాలరీలోకి వచ్చి, పార్లమెంట్లో గ్యాలరీలోకి వచ్చి ఆమె ఎదురొచ్చి జగన్జీ ఆవో అని టైం ఇవ్వటం, పలువురు కేంద్ర మంత్రులు ఎదురొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనగానే నాకున్న సమాచారం, ఎందుకంటే నేను కేంద్రానికి సంబంధించిన వ్యక్తిని, మీ అందరికీ కూడా తెలుసు. మా మంత్రి గారు నాకు నిన్న సాయంత్రం ఫోన్ చేసి, అతవాలే గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంట, వీలైతే నేను వెళ్ళి కలుస్తాను జన్పథ్ వన్లో, అనిల్ అపాయింట్మెంట్ ఉందా అని అడిగారు. డ్యూ టు బిజీ స్కెడ్యూల్ నిన్న అమిత్ షా గారిని కలవటం వల్ల, పిఎం గారిని కలవటం వల్ల సార్కి కుదరదు సార్, కుదరలేదు, రేపు ఏదైనా ఉంటే మీరు కలవచ్చు సార్ అంటే అతవాలే గారు రాత్రి బాంబే వెళ్ళిపోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ, ఇవాళ ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. బ్రోకర్లు, ఫోర్ ట్వంటీలు, పక్కలేసేవాళ్ళు, మందు పోసేవాళ్ళు కాదండి.
మందు పోసేవాళ్ళు కాదు. ఇవాళ మీ మీడియాలో ఇప్పుడు ఎవరైతే కవర్ చేస్తున్నారో మీ అందరి కుటుంబాల్లో మీ అవ్వాతాతలకు కూడా పెన్షన్ వస్తుంది. ఆంధ్ర రాష్ట్ర క్షేమం కోరిన వ్యక్తి కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్లో ప్రజల దీవెనలతో, సజీవుడైన దేవుని కృపతో విజయదుందుబి మోగిస్తారు.
కలిసి వస్తున్నాం సార్ అంటున్నారు మూడు మూడు ప్రధాన పార్టీలు, ఎలా ఎదుర్కోబోతున్నారు?
కలిసి వచ్చారండి, ఏమైంది? ఓ సినిమాల్లో డైలాగులు పందులు గుంపుగా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని నమ్ముకున్నారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని దీవించారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇదే జరిగింది, రేపు ఎలక్షన్లో కూడా ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. చాలా మంది టికెట్ ఇవ్వలేదని వెళ్ళిపోవడం జరుగుతుంది. That's all scrap, అదంతా చెత్త. ఆ చెత్త మనకు అవసరం లేదు. ప్రజల కోసం పనిచేసే నాయకుడికి వైసీపీలో ఇంపార్టెన్స్ ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, పార్టీకే కష్టం వచ్చినా ysrcp పార్టీ నాది, నాది. Borugadda Anil Kumar Y S R C P gate watchman. Gate దగ్గర వాచ్మెన్ కరెక్ట్ ఉంటేనే కదా లోపలికి ఎవడన్నా వెళ్ళాలన్నా, మళ్ళీ వచ్చినోడు బయటికి పోవాలన్నా అయ్యేది. ఖచ్చితంగా చెప్తున్నాం, పార్టీ గురించి ఎవడన్నా ఏమన్నా అవాక్కులు చవాక్కులు పేలినా, జగనన్న గురించి ఏ కొడుకైనా దుర్భాషలు ఆడినా ఖచ్చితంగా చెప్తాను, ఇళ్ళకి పోయి కూర్చుంటాను. దీనికి నాకు ఎవరు పర్మిషన్ అక్కర్లా. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేస్తాను, ఇంకొకటి కోసం కాదు. మళ్ళీ చెప్తున్నా, పార్టీ నాది, ysrcp పార్టీ నాది.
ఏం
రాష్ట్రంలో దళితుల్ని కేవలం ఓటు బ్యాంకింగ్ గానే వాడుకుంటున్నారని చెప్పి టీడీపీ నాయకులు విమర్శిస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎస్సీ కులంలో ఏడు మాత్రం పుట్టాలనుకుంటారన్న నా కొడుకు ఎవరయ్యా? ఎవరో దళితులు మా మేనమామలు అని చెప్పి కాలర్ పట్టుకొని నేను మామ అని పిలిచే వాళ్ళలో మా మామలు దళితులు ఉన్నారని చెప్పిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఓట్లు మొత్తం కూడా బల్లగుద్ది కరకట్ట సాక్షిగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు కోసాలు కదిలిపోయినాయి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, దళితులకి గుర్తింపుగా ఉన్న, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు గుర్తింపుగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ రోజున గౌరవించారా? ఈరోజు కోవిడ్లో బాధపడిన రాష్ట్రంగా ఉన్న ఈరోజు మూడు వందల కోట్లు పెట్టి ప్రపంచ ప్రపంచాన్ని శాసించగలిగిన వ్యక్తిగా తీర్చిదిద్దబడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచానికి ఎలుగెత్తి చూపించే ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలీదా? విజయవాడ జింకానా గ్రౌండ్స్ ఎన్ని వేల కోట్లు ఖరీదు అది? అట్లీస్ట్ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు ఖరీదు గట్టిగా ఉంటుందండి. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఇచ్చాడు విగ్రహం కట్టుకోమని? ఆడ ఊరుబడి పొలాల్లో ఇచ్చాడు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఇచ్చి చోటిచ్చాడు. రాజధానిగా అనర్హత వేటుపడిన చోటిచ్చాడు. కరకట్ట ప్రాంతంలో ఎక్కడో మూలనిచ్చాడు. కానీ ఈరోజు దళితుల్ని కాలర్ ఎత్తుకునేలాగా చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టారు ఎవరు ఎవరు పుట్టాలనుకుంటారు? అగ్రవర్ణ కులాల్లో పుట్టాలనుకుంటారుగా అన్న మాట ఎవరైనా మాట్లాడింది? మీడియాలో ఉంది కదా. చంద్రబాబు నాయుడుగా మాట్లాడింది, వాడి క్యాబినెట్లో ఉన్న వాళ్ళగా మాట్లాడింది, వాడు ఎమ్మెల్యేలుగా మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా దళితులను దూషించారా? మైనార్టీలను దూషించారా? బీసీలను దూషించారా? ఎంతమందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? బీసీలకు ఎంతమంది ఉన్నారు ఈరోజు ఉప ముఖ్యమంత్రులు వైఎస్ఆర్సీపీలో? దళితులకి పెద్దపీటేసి సుచరిత గారికి ఫస్ట్ హోంమంత్రి పదవి ఇచ్చాడు. ఎస్టీకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి గిరిజన సంక్షేమ శాఖ ఇచ్చాడు. బీసీలను ఐదు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు చేశాడు. కాదా? ప్రజలు గమనిస్తా ఉన్నారు, ఓటేసేది ప్రజలు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని, దత్తపుత్రుని, దత్తపుత్రికను కూడా బొందబెడతారని మనస్ఫూర్తి తెలియదు.
సార్ అనిల్ గారు, ఇప్పుడు వైసీపీ నాది, వైసీపీ వాచ్మెన్, గేట్ దగ్గర వాచ్మెన్గా ఉంటారంటున్నారు. మీరు పార్టీలో ఇప్పుడు దాకా జాయిన్ అవ్వలేదు. జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది నేతలే మిమ్మల్ని పార్టీలోకి రాకుండా అడ్డుకుంటున్నారంట, నిజమేనా?
ఎవడితో నాకు సంబంధం ఏంది? నేను ఎవడి కోసం పనిచేయట్లా. జిల్లాలో ఏ నాయకుడు ఎవడు మన ఎదురుగా వచ్చి మాట్లాడే పరిస్థితులు లేవు. ఖచ్చితంగా చెప్తున్నా, రాజకీయంగా అపాలను చూస్తారేమో చేసుకోండి, ఎవడి ప్రయత్నం వాడిది. But Borugadda Anil Kumar always depends on God. సజీవుడైన దేవుడి మీద ఆనుకొని బతుకుతున్న వ్యక్తిని, రాజకీయంగా ఒకే మనిషిని చూసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు. విలువలు, విశ్వసనీయత, నమ్మకం. జగన్ అనేది బ్రాండ్. ఆ బ్రాండ్ అనేది ఉంటే ప్రతి ఒక్క మనిషికి భరోసా. ఏ విధంగా ఆయన ప్రజలకు భరోసా ఇచ్చారో ఆ ప్రజల్లో నేను కూడా కొన్ని ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నాకు ఉంది, ఆ హక్కు ఉంది. నాకు జగనన్న ఒక్కడు మాట చాలు, ఎవడు మాట నాకు అవసరం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇన్ టైంలో పార్టీ లోపలికి వస్తాను with a very good position, with blessings of almighty God. అది మీకు కూడా త్వరలో తెలుస్తుంది.
రాబోయే ఎన్నికల్లో మీరు ఏమైనా వైసీపీ పార్టీ తరఫు నుంచి పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
దేవుడి కృప, జగనన్న బ్లెస్సింగ్స్తో జగనన్న యాడికి పొమ్మంటే ఆడికి పోయి పనిచేసేదానికి రెడీగా ఉన్నాను.
లేదు సార్, ఇప్పటికే బాపట్ల పార్లమెంట్లో కూడా పోటీ చేస్తారని ఒక స్వతంత్రం బయటకు వస్తుంది, నిజమేనది?
ఇక పెద్ద బ్లెస్సింగ్స్ అది. ఖచ్చితంగా ఆదేశిస్తే మీకు కూడా తెలుసు, borugadda anil kumar అనే వ్యక్తి ఇప్పటివరకు ఏది ఆశించలా. ఆశించేవాడిని అయితే నేను రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వస్తానగానే పోతే నాకు ఏదో మంచి క్యాబినెట్ ర్యాంకే ఇచ్చి కూర్చోబెట్టేవాళ్ళు. నేను పని చేయాలనుకున్నా పని చేయాలనుకున్నా నేను లీగల్ కౌన్సిల్లో స్ట్రాంగ్గా ఉన్నాము. దేవుడు దేవుడి దయ వల్ల సుప్రీంకోర్టు లా కౌన్సిల్స్ ఫోర్ కౌన్సిల్స్లో డైరెక్టర్గా ఉన్నాను. ఆల్ ఇండియా జ్యుడిషియల్ ఫోరంలో నేషనల్ డైరెక్టర్గా ఉన్నాను. దేవుడిచ్చిన కృప అది. జగన్మోహన్ రెడ్డి గారిని విలువలతో కూడిన నాయకుడిగా తీసుకొని స్వీకరించి ఆయన కోసం పనిచేస్తున్నానండి, పార్టీ కోసం పనిచేస్తున్నాను, పార్టీ సంక్షేమం కోసం పనిచేస్తున్నా. సముద్రంలో బొమ్మన్న అనిల్ పోయేదానికి రెడీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే వార్ డిక్లేర్ చేసి అనిల్ వార్ జోన్లో దిగేదానికి అన్నిటికీ అన్నిటికీ అన్ని విధాల అన్ని ప్రాంతాల్లో అనిల్ సిద్ధంగానే ఉన్నాడు. అండ్ ఒక మనిషి గురించి కూడా తీసుకుంటున్న సిమ్స్ కాలేజ్ నడుపుతా ఉన్నాడు భరత్ రెడ్డి. మీడియాలో రాలేదా మీకు? అతను ఏదో
రాజీనామా చేశాడు కదా.
పార్టీకి రాజీనామా చేశారు, లోకేష్
ఆ సిమ్స్ భరత్ రెడ్డి అనే వ్యక్తి చరిత్ర ఒక వన్ మినిట్లో షేర్ చేస్తాను మీకు. నేను లండన్ పోకముందు నేను వెళ్ళే జిమ్కి అతను వచ్చేవాడు. తల్వాకర్స్ జిమ్ పేరు తల్వాకర్స్. ఆ తల్వాకర్స్ జిమ్కి సిమ్స్ కాలేజ్ డైరెక్టర్గా ఉన్న శిరీష, అంటే ప్రస్తుత భరత్ వైఫ్ అని చెప్పుకుంటున్న శిరీష, ఈవిడికి సిమ్స్ భరత్ రెడ్డి మూడో భర్త. ఈవిడికి సిమ్స్ భరత్ రెడ్డి మూడో భర్త. సిమ్స్ భరత్ని తల్వాకర్స్ జిమ్లో ఒక అమ్మాయిని కదిలిస్తే కుక్కను కొట్టినట్టు కొట్టుకుండా తీసుకొచ్చినాడు. నేను జిమ్లో జిమ్కి వచ్చే ఆడపిల్లల్ని పటాయిచ్చి కార్లు ఎక్కించుకొని మందు తాగి వాళ్ళని పాడు చేసిన పరిస్థితులు చాలా ఉన్నాయి. ఆడపిల్లలు వచ్చి బడి చెప్పుకోవాలని చెప్పుకోలేరు కదా. మళ్ళీ చెప్తున్నా, సిమ్స్ కాలేజీ భరత్ రెడ్డి నీ భార్యకి నీకు పుట్టిన అమ్మాయా కూతురు అలేఖ్య అనేది పేరుంది ఆ పాపకి, డాటర్, మీ డాటర్ ఉంది కదా, ఆ పాప నీకు కూతురుగా పుట్టిందా? అయితే రాంబాబు ఎవరు? సిమ్స్ కాలేజీలో పనిచేసిన రాంబాబు ఏమవుతారు? మీ కుటుంబానికి వాళ్ళకి సంబంధం ఏంది? నువ్వు నీ భార్యకి ఎన్నో భర్తవి, నువ్వు ఒక పక్కలేసిన నా కొడుకువి, నువ్వు ఫోర్ ట్వంటీ కానివి. ఈరోజు పార్టీని ఉపయోగపెట్టుకొని పార్టీలో వైజాగ్లో దందాలు చేస్తున్నాడు ఈ భరత్ రెడ్డి అనేవాడు. భరత్ రెడ్డి అనేవాడు కొంతమంది వైసీపీ పెద్దల పేర్లు చెప్పుకొని వైజాగ్లో దందాలు చేస్తుంటే లోపలేసి సీఎం గారి దగ్గరికి వెళ్తే లోపలేసి ఇరక్కుమ్మారు. అది మీడియాలో ఎక్కడ లేదు. కుక్కను కొట్టినట్టు కొట్టారు నా కొడుకు సిఐడి సిఐడి వాళ్ళు. వీడిని కొట్టిన తర్వాత గుంటూరుకే పరిమితం అయ్యాడు. సిమ్స్ కాలేజీలో షిల్లాంగ్ డార్జిలింగ్ నుంచి వచ్చిన ఒక నలుగురు ఐదుగురు యువతుల్ని ఎవరు రేప్ చేశారు నీ కాలేజీలో? నీ కాలేజీలో ఐదారు మంది అమ్మాయిలు మిస్సింగ్, యాడికి పోయారు? ఎవరు చంపేశారు వాళ్ళని? ఎవరు చంపేశారు వాళ్ళని? సిమ్స్ కాలేజీ నుంచి బ్రోకరిజం బ్రోతలిజం నడుపుతా ఉన్నాడు. నేను ఒక మెయిల్ తయారు చేసి పెట్టుకున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఆ యువతులు చాలామంది మిస్ అయ్యారండి, చాలామంది సెక్షువల్ హెరాస్మెంట్కి గురయ్యారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారికి కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజే. రేపు కానీ ఎల్లుండి కానీ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కంప్లైంట్ ఇస్తాం ఈ కాలేజ్ మీద. పూర్తిగా ఎంక్వైరీ చేసి వీడి కథ తేల్చే పరిస్థితి త్వరలోనే ఉంటుంది. ఎందుకంటే అండి, పార్టీ నీడను బతికినోడు వీడు. దేశద్రోహం కేసు పెడితే ఆ కేసు తప్పు అని చెప్పి వాడిని తీసుకుపోయి లోపలేస్తే సగటు మనిషి బాధపడకూడదని చెప్పి వాడికి సాయం చేసిన పార్టీ వైసీపీ పార్టీ.
సార్, ఫైనల్గా ఫైనల్గా వైసీపీ ప్రభుత్వం సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేస్తూ ఉంది, మరోపక్క ప్రతిపక్ష పార్టీ సై అంటూ ఫ్లెక్సీలు వేస్తూ ఉంది. దీన్ని ఎలా భావించాలంటారు మీ మాటల్లో?
అధికార పార్టీ సై సిద్ధం అంటుంది, ప్రతిపక్ష పార్టీ సై అంటున్నారు, సై అంటూ ఫ్లెక్సీలు వేస్తున్నారు.
సై ఎవరు అంటున్నారు సై అని? చంద్రబాబు నాయుడు సై అంటున్నాడు.
జనసేన కానీ టీడీపీ కానీ మేము సిద్ధమే అని చెప్పి ఫ్లెక్సీలు వేస్తారు. దీన్ని ఎలా చూస్తారు?
సిద్ధం సిద్ధం.
జైలుకి సిద్ధం, ఒకడేమో జైల్లో పోయేదానికి సిద్ధం, ఇంకోటేమో నాలుగు పెళ్లి చేసుకునేదానికి సిద్ధమా? చెప్పాలా దేనికి సిద్ధం? ఉత్తత్తు పుత్రుడేమో బిర్యానీలు తిని ఢిల్లీకి పోయి తాయి మసాజులు చేయించుకుంటూ ఉంటాడు రఘురామకృష్ణరాజు ఇంట్లో. ఇంకొక పుత్రుడేమో రోడ్ల మీద పడుకునే దానికి సిద్ధం, ప్యాకేజీ తీసుకొని హోటల్ హోటల్స్కి అటు ఇటు తిరిగేదానికి సిద్ధం, కార్వానుల్లో ఆడపిల్లల్ని పాడు చేసేదానికి సిద్ధం దత్తపుత్రుడు. దీనికి సిద్ధం. చంద్రబాబు నాయుడు దేనికి సిద్ధం? కాటికి సిద్ధం, లేదా జైలుకి సిద్ధం. ఇది తప్ప వీళ్ళందరికీ ఒక రంకుమొగుడు వచ్చాడు బాస్. రంకుమొగుడు పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, నువ్వైనా నేనైనా ఈ మీడియా ముందు నేను ఏం మాట్లాడినా రేపొద్దున నిన్ను నన్ను దీవించాల్సింది అల్టిమేట్గా ప్రజలే. ప్రజల దీవెనలు ఉన్నంత కాలం ప్రజానాయకుడిగా బతుకుంటాం. ప్రజల దీవెనలు పోగొట్టుకుంటే ఆ రోజు రాజకీయ సమాధి కట్టబడుతుంది. చంద్రబాబు నాయుడు అనేవాడు రాజకీయ సమాధి వాడే కట్టుకున్నాడు. Chapter close. కాబట్టి దీని అందరూ గమనించాలా. పార్టీలో నుంచి స్వలాభాల కోసం వెళ్ళిపోయే వాళ్ళ గురించి మాట్లాడడం పోండి పోండి, కానీ మీరు పోతా పోతా పార్టీ గురించి చెడు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గురించి మాట్లాడినా నా కొడకలారా మీ ఇళ్లలో మీ బెడ్రూమ్లోకి వచ్చి కూర్చుంటాం. ఇదైతే మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాము. భరత్ రెడ్డి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందండి. ఖచ్చితంగా అయితే విడిచిపెట్టను, వాని కథ తెలుసు. ఎందుకంటే వాడు మందు దాగి క్వార్టర్ మందు కోసం కొరిటెపాడు బారుల దగ్గర కింద పడిపోయి అడుక్కు దొబ్బే పరిస్థితి వాంది. సిమ్స్ కాలేజ్ డైరెక్టర్ని పెళ్లి చేసుకోకముందు వాడి పరిస్థితి, సిమ్స్ కాలేజ్ డైరెక్టర్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చాలాసార్లు శిరీష గారిని ఆడు బ్లాక్మెయిల్ చేసినట్టు చాలా చాలా కథనాలు ఉన్నాయి. ఒకటే అడుగుతున్నా, అక్కడ నీకు చెప్పుకుంటున్న నీ కూతురు నీకు పుట్టిందా? రాంబాబు అనేవాడు ఎవడు? నెక్స్ట్ మీడియాలో ఖచ్చితంగా దీన్ని రివీల్ చేస్తాను. సిమ్స్ కాలేజ్ భరత్ రెడ్డి అనేవాడు ఒక పెద్ద రేపిస్టు. తల్వాకర్స్ జిమ్ లో అమ్మాయిల్ని పటాయిచ్చే ఫోర్ ట్వంటీ నా కొడుకు భరత్ రెడ్డి గారు. చాలా మంది పెద్దల పేర్లు చెప్పుకొని వైజాగ్ లో దందాలు చేస్తుంటే కొట్టి తరిమేశారు కాబట్టి ఈరోజు పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడుతున్నాడు వాడు? రాజధాని విషయం మాట్లాడుతున్నాడు. రాజధాని చూసి వాడు చెలిచిపోయాడంట. వాడు కొడుకు ఆడుతున్నాడు, వాడు కొడుకు అంత బుడతగాడు వాడు. అసలు వాడు కొడుకేనాడు? ఆడేం మాట్లాడతాడు? రాజధాని గురించి మూడున్నర సంవత్సరాలు చెల్లించిపోలేదా? నువ్వు నాలుగున్నర సంవత్సరాలు చెల్లించిపోలేదా? నిన్నగా మన పార్టీలోంచి బయటికి పోయి ఏం మాట్లాడుతున్నావు? దీన్ని ఫేస్ చేసేదానికైతే సిద్ధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తున్నా.